మైసూరు అవధూత దత్తపీఠంలో ఇవాళ ఉదయం దత్తపీఠాధిపతి పూజ్యశ్రీ గణపతి సచ్చిదానంద స్వామి ఆధ్వర్యంలో సహస్ర చండీయ హోమం, వనదుర్గ వృక్ష శాంతి మహాయజ్ఞం అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ముందుగా యాగ మంటపంలో గణపతి హోమం ప్రారంభించారు. భక్తులు స్వయంగా సమిధలు సమర్పించారు. అనంతరం సహస్ర చండీ యాగం ఋత్విక్ వర్ణంతో దీక్షా వస్త్రాలు అందజేశారు.
నండూరి కువలయదత్త శ్రౌతి, హరిశర్మ శ్రౌతి,
నేటి నుంచి ఈ నెల పదిహేను వరకు ఈ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరగబోతున్నాయి. మొత్తం పన్నెండు హోమగుండాల్లో ఈ యాగం జరగనుంది. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం పారాయణాలు, అలాగే మహారుద్ర యంత్రాలతో ప్రాంగణం సుసంపన్నం కానుంది.
ఆచార్యరు ఆకండ వెంకటనారాయణ.
లోక శాంతి కోసం. ఎక్కడా లేని దండకారణ్యంలో ఎప్పుడో చేశారట. అక్కడ పదివేలు వృక్షాలు దొరుకుతాయి కదా అక్కడికి అప్పుడు. కానీ ఇప్పుడు దండకారణ్యంలో కొన్ని వృక్షాలు లేవు, పోయాయో తిన్నా తినేసామో తెలియదు కానీ. అందుకని అటువంటి వృక్షాలన్నీ పూజిత వృక్షాలన్నీ కూడా పూజకు యోగ్యమైనటువంటివి, స్పిరిచువాలిటీకి యోగ్యమైనటువంటి వృక్షాలు తెప్పించి వాళ్ళని పూజ చేసి వనదుర్గా రూపంగా అమ్మవారిని, చండీ రూపంగా అమ్మవారిని కొలుస్తూ యజ్ఞం చేయటం జరుగుతుంది. ఈ మధ్యలో దీని అన్నదానంతో సమానంగా.